జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని ద్వితీయ భాగము మనుధర్మశాస్త్రము విభాగము 27, రాజు యొక్క వివిధ అంగములు ఏవి. రెండవది, రాజు అధర్మ కార్యాలు ఎలా నిలిపివేయాలి, ఆపాలి, అందుకు చట్టాలు ఏమిటి, వేద విద్య ఎవరు నేర్వాలి అనే దాని గురించి మనువు చెప్పుకొచ్చారు. వాటిని మనువు శిష్యుడు భృగువు తన శిష్యులకు చెప్తున్నాడు. చూద్దాం ఒకసారి. ఋషీశ్వరులారా, అధర్మాలైన జోదము, మత్తు పదార్థముల వాడకము, మత్తు పదార్థముల తయారీ, దొంగతనాలను, దారి దోపిడీలను రాజు గట్టిగా నియంత్రించాలి, తగు శాసనములు చేయాలి. ప్రాణములు లేని వస్తువులైనటువంటి పాచికలు ఇతరత్రా వాటితో ధనమును వడ్డీ ఆడు ఆటలను జోదమని, ప్రాణులైన పొట్టేళ్ళు, కోలు, ఎడ్లు, మేకలతో పోటీ పెట్టి ఆడితే వాటిని పంద్యాలని అంటారు. ఈ అధర్మ కార్యాలను అన్నింటినీ రాజు నిషేధించాలి. కష్టపడకుండా ధనం సంపాదించాలనే ఈ జోదము, పంద్యాలను రాజు కఠినంగా అణిచివేయాలి, తగు శాసనములు చేయాలి. అలాగనే ఏ దేశంలో అయితే బాలలను, స్త్రీలను, వృద్ధులను, దరిద్రులను పరిహాసం చేస్తారో ఆ దేశము ఫరడి వెళ్ళదు. గనుక అట్లాంటి దుష్ట ఆచారములు, దుష్ట సంప్రదాయములు, దుష్ట ప్రవర్తనలు రాజు గట్టిగా నియంత్రించాలి. రాజుచే ధర్మపీఠములో నియామకం పొందినటువంటి ధర్మ నిర్ణేతలు కానీ ఇతర సభ్యులు కానీ పక్షపాతంగా ధర్మ నిర్ణయం చేసి ధనము దండుకుంటే, అట్లా చేసి తప్పుడు ఉత్తర్వులు వారు ఇచ్చుంటే ఆ ఉత్తర్వులను రాజు విచారణ అనంతరము రద్దు చేయాలి. అట్లా ఉత్తర్వులు తప్పుగా ఇచ్చిన వారిని ఆ సభ్యత్వం నుంచి తొలగించి వారిపైన తగు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇందులో ఎటువంటి జాప్యము రాజు చేయరాదు. అలా చేస్తే ఇంకొకసారి ఇంకొక సభ్యుడు తప్పు చేయడానికి జడుస్తాడు. తరువాత ఒకసారి రాజు కానీ తన సభ్యులు కానీ ఒక ఫిర్యాదు పైన విచారణ చేసి తగు ఉత్తర్వు జారీ చేసిన తరువాత దానిపైన ఎవరైనా పునర్విచారణ కొరకు ఫిర్యాదు చేస్తే అవసరమని సభ్యులు కానీ రాజు కానీ భావిస్తే వాటిపైన పునర్విచారణ చేయాలి.
తరువాత మహాపాపాలైనటువంటి ఉత్తమ బ్రాహ్మణ హత్య, ఉత్తమ విప్రహత్య, స్త్రీ హత్య, గురు భార్యతో సంగమము, అలాగే గురువు ఆస్తిని తస్కరించుట, ఇలాంటి పాపములు ఎవరు చేస్తారో వారికి గట్టి శిక్ష, దాదాపుగా మరణశిక్ష లాంటిదే విధించాలి. అదే బ్రాహ్మణుడు చేస్తే మాత్రం అతనికి మరణశిక్ష లేకుండా అతని దేశం నుంచి బహిష్కరించాలి. వేశ్యవృత్తిలో ఉన్న స్త్రీలు గృహస్థులను విధ్వంసం చేస్తారు కనుక వేశ్యవృత్తి లేకుండా రాజు తగు శాసనము చేయాలి. అలాగనే గృహస్థులను హింసించు అంటే గృహస్థ స్త్రీలను హింసించు పురుషులు ఉంటే వారిపైన తగు గట్టి శిక్షలు ఉండే విధంగా శాస్త్రం చేయాలి. అలాగనే తల్లిదండ్రులకు అన్నం పెట్టక గౌరవించక హింసించే కుమారులను, భర్తను గౌరవించని భార్య దుష్టశీలవతి, అలాగనే భార్యను హింసించే భర్త, ఇట్లాంటి వారిపైన తగు నివేదికలు తెప్పించుకొని వారిని శిక్షిస్తూ ఉండాలి రాజు. అలాగే దేశ రహస్యాలు, రాజు గురించి రహస్యాలు, అంతఃపుర రహస్యాలు ఇతర దేశాలకు చేరవేసే వారిని అతి కఠినంగా రాజు శిక్షించాలి. దేశంలో అరాచకాలు సృష్టించే వారిని, దేశ రాజు యొక్క ప్రతిష్టను పాడు చేసి రాజు గురించి వ్యతిరేకంగా ప్రచారం చేసేవారిని రాజు గట్టిగా శిక్షించాలి. తగు శాసనములు తయారు చేయబడి ఉండాలి. అలాగనే పొలాల తగువులు, ఒక పొలంకి ఇంకో పొలం నుంచి నీరు వెళ్ళే సౌకర్యము ఉన్నప్పుడు నీరు వెళ్లకుండా చేసేది, అలాగే ఒక పొలం నుంచి ఇంకో పొలంకి గత ఎన్నాళ్ళలోంచో బాట ఉంటే ఆ బాటను కాదని ఆపేవారిపైన తగు చర్య ఉండాలి. ఇలా రాజు ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తూ ఉండాలి. విదేశీ గూఢచారులు దేశంలో సంచరించకుండా చూసుకోవాలి. దొరికితే వారిని తగు చట్టముల ప్రకారం వారిని శిక్షించాలి. అయితే వారికి మరణశిక్ష విధించకుండా తగు శిక్ష విధించాలి. అలాగనే రాజుకు సప్తాంగములు ముఖ్యము. ప్రతి రాజుకు సప్తాంగములు ముఖ్యము. అందులో మొదటి అంగము మహారాజు, రెండవది మహామంత్రి, మూడవది రాజు యొక్క రాజధాని, తదుపరి రాచనగరము లేదా దుర్గము, ఆ తదుపరి రాజు యొక్క ఖజానా కూడా ముఖ్యమే. చివరగా రాజు చెలికాండ్రు, 7 చతురంగ బలాలు.
రాజోద్యోగులు వీళ్ళందరూ ముఖ్యమే. వీరిని తగు విధముగా రాజు యాజమాన్యం చేయాలి, అంటే పర్యవేక్షణ చేయాలి. ఎక్కడ ఎటువంటి లొసుగు లేని పరిపాలన రాజు చేసుకోవాలి. అప్పుడే ఆ రాజు విజయవంతం అవుతాడు. అలాగనే ముఖ్య రాజోద్యోగులకు అంతకంటే మించి సైనికాధికారులు ఉత్తమంగా ఉన్నవారిని రాజు ప్రతి సంవత్సరము పురస్కారాలతో వారిని గౌరవిస్తూ ఉండాలి. అందరికంటే రాజు ముఖ్యం అనే అభిప్రాయము రాజుకి దేశంలో కూడా ఉండాలి. రాజు ప్రాణమే ముఖ్యము అనేది ఆ విషయం రాజు మరియు ఉద్యోగులు ప్రజలలో కూడా లోతుగా నాటుకొని పోవాలి. రాజు దాన ధర్మ కార్యక్రమాలు, యజ్ఞయాగాదులు చేస్తూ ఉండాలి. చివరిగా రాజు తన అవసాన దశలో తన రాజ్యాన్ని కొడుకులకు అప్పగించి వానప్రస్థానికి వెళ్ళాలి. రాజు కానీ అనారోగ్యం పాలైతే తన రాజును అధికారం అప్పగించి తన కుమారుడికి రాజు అధికారాన్ని అప్పగించి తాను వైద్యం చేర్చుకోవాలి. రాచ పుట్టుకకు ముఖ్యమైనటువంటి అర్థం ఏంటంటే రాజు అనేవాడు యుద్ధాలు చేస్తూ ఉండాలి, యుద్ధంలోనే మరణించాలి. అదే అతనికి ఉత్తమ గతిని కలుగుజేయును. వేద విద్య ఎవరు నేర్చుకోవచ్చును అని అడుగుతున్నారు మహర్షులు. భృగువు చెప్తున్నాడు, వేద విద్యను బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు నేర్చుకునవచ్చును, శూద్రులు నేర్చుకునరాదు. అలాగనే వైద్య విద్య, వేద విద్యను అధ్యాపనం చేసే అధికారం ఒక్క బ్రాహ్మణులకే ఉండాలి అని చెప్పుకొచ్చారు మనువు. అయితే ఈ ధర్మం నేడు కలియుగంలో ఈ ధర్మం మారినది. ఉపనయన క్రతువు బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే ఉన్నది, శూద్రులకు లేదు అనేది మనువు ధర్మము. అది నేడు చట్టము ప్రకారము మార్చబడి ఉన్నది. అలాగనే ఏ కులంలో ఏ జాతిలో పుట్టినవారు ఆ జాతి స్త్రీని వివాహం ఆడాలి అనేది మనువు యొక్క ధర్మం. దానిని నేటి చట్టములు మార్చివేశాయి. నాలుగు వర్ణాల వారు వారికి వారికి నిర్ణయించినటువంటి వృత్తులనే వారు చేస్తూ ఉండాలి, ఇతర వృత్తులు చేయరాదు. అలా చేయవలసి వస్తే రాజు యొక్క పూర్వానుమతి తీసుకొని ఉండాలి. తదుపరి పంచములు, వీరు గ్రామాలకు దూరంగా నివసిస్తూ ఉండాలి అని కూడా చెప్పాడు మనువు. అయితే ఈ ధర్మాలు నేడు అమలులో లేవు. నేడు సర్వమానవులు సమానమే అని శాస్త్రములు చెప్తున్నవి. జై శ్రీమన్నారాయణ.